హాయ్, ఈరోజు మా ఇంట్లో ఏం కూర అంటే ఇవాళ మండే. అందరికి నమస్తే, నా వీడియో చూసే వాళ్ళందరికీ. ఈరోజు నిన్న చికెన్ బిర్యానీ తిన్నాం, ఈరోజు వైట్ రైస్. వైట్ రైస్లోకి ఏమేంటియో చెప్పనా? పప్పుచారు. పప్పుచారులోకి మా ఏపీ వాళ్ళు అయితే ఉప్పు చేప చాలా టేస్ట్గా తింటారు. ఉప్పు చేప అంటే చాలా ఇష్టం మాకు. కానీ ఊర మిరపకాయలు వేసుకున్నా ఈరోజు. ఉప్పు చేపలు లేవు ఇంట్లో, అందుకని ఊర మిరపకాయలు, వైట్ రైస్, టమాటా పప్పు, గట్టి పెరుగు. ఓకేనా? దీంతో ఈరోజు నా భోజనం ముగించబడిద్ది. తిన్నారా ఫ్రెండ్స్? మీరందరూ తిన్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ. కొంతమంది వీడియోలు చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే బాగా యూస్ ఉంటాయి, 2000 మంది 3000 మంది చూస్తారు. నాకు యూస్ పోపోతుంటే నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకు నన్ను వెనకబడేస్తున్నారు అని అనిపిస్తుంది. ఎందుకో ఏమో మరి. చూడాలని ఏమి రూల్ లేదులే, కానీ చెప్తున్న మాట వరుస మీ ఇష్టం, మీ చాయిస్ కదా. అందరిని ఆదరించినట్టు నన్ను కూడా ఆదరించండి ఫ్రెండ్స్, అంతేనా? నన్ను కూడా షేమ్ చేయొద్దు కదా, నేను కూడా యూట్యూబ్ పెట్టినాక. అందుకు ఏమైనా టిప్స్లు నాకు తెలియదు, ఒకవేళ చెప్పండి, ఒకవేళ చెప్తే టిప్స్ కనుక్కోటానికైనా. ఓకేనా? 1 ఇయర్ ఎండాకాలం ఏప్రిల్ నెలలో వేసే, మేలో నెలలో ఎండబెట్టే బిల్డింగ్ మీద ఇప్పుడు దాకా వచ్చినాయి. వడియాలు అయిపోలేదు, వడియాలు కూడా ఉండే. ఈసారి వడియాలు వేసినప్పుడు చూపిస్తా. ఇంట్లో ఉంటే అందరికి పెడతా ఫ్రెండ్స్, తీసుకెళ్ళండి అని. నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తా. ఇది వేసిపోయి తినండి, ఇది వేసిపోయి తినండి అని ఇచ్చేస్తా. మీకు కూడా అట్టుంది హెల్పింగ్ నేచరు? నాకైతే చాలా ఉంది హెల్పింగ్ నేచర్. నా వీడియోలు చూస్తలే, ఏమన్నా యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినా అందరికి పంచుతా, కానీ యూసే బాటిల్ ఇంకేమెత్తారు యూట్యూబ్ వాళ్ళు.
అంతే కదా. ఈసారి వడియాలు వేసినప్పుడు చూపించాలి మీకు. వడియాలు, గోంగూర గోంగూర పచ్చడి నూరతా, అప్పుడు చెబుతా. మాంసం కూర ఉన్నప్పుడైతే పెట్టటల్లా. అందరూ ఎక్కువ మటన్ చికెన్లు కూడా పెడుతున్నారు కదా. పెట్టాలి ఎప్పుడన్నా మటన్ చికెన్ వీడియోలు కూడా పెడతా. అందరూ ఆదరేయండి, ఓకేనా? నా వీడియోలని లైక్ చేయండి.